మోదీ సర్కార్ రైతు భారతానికి శ్రీకారం చుట్టింది. రైతుకు రొక్కం, చేనుకు చేవ అన్న ఫార్ములాను పక్కాగా ఫాలో అయింది. ప్రకృతి విపత్తులతో విలవిల్లాడుతున్న రైతులకు తామున్నామన్న భరోసా కల్పించేందుకు పలు చర్యలు తీసుకుంది. కొత్త ఏడాదిని రైతునామ సంవత్సరంగా ప్రకటిస్తూ తొలిసారి జరిగిన కేబినెట్లో అన్నదాతలకు అద్భుతమైన గిఫ్ట్లను అందించింది. 2025 కొత్త ఏడాది రైతులకు గుడ్ న్యూస్ చెప్తూ కేంద్రం రైతుల సంక్షేమానికి అనేక చర్యలు చేపట్టింది. ఈ సందర్భంగా జరిగిన తొలి కేబినెట్లో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది మోదీ సర్కార్. ప్రకృతి వైపరీత్యాలతో తల్లడిల్లుతున్న రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రధాని ఫసల్ బీమా యోజన పరిధిని పెంచింది. ఇందుకు 69,515 కోట్లు ఈ పథకానికి కేటాయించింది. ఈ పథకంతో 4 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. అంతేకాకుండా పీఎం ఫసల్ బీమా యోజనలో మార్పులు చేశారు. 23 రాష్ట్రాలకు, 4 కేంద్రపాలిత ప్రాంతాలకు ఈ పథకంలో భాగస్వామ్యం ఉంది. అయితే బీమా చెల్లింపు విషయంలో ఈశాన్య రాష్ట్రాలకు 90% ప్రీమియంను కేంద్రమే భరించబోతుంది. మిగతా రాష్ట్రాల్లో 50% చెల్లిస్తారు. మరోవైపు ఎరువులపై సబ్సిడీని పెంచింది కేంద్రం. విపత్తు తీవ్రతను తగ్గించడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. ఈ సంవత్సరాన్ని రైతు సంక్షేమ సంవత్సరంగా ప్రధాని మోదీ ప్రకటించారని అన్నారు. ఫసల్ బీమా యోజన రైతు జీవితాల్లో గణనీయమైన మార్పును తెచ్చిందన్నారు. రైతు సంక్షేమానికి తమ ప్రభుత్వం 11.9 లక్షల కోట్లు గత 10 ఏళ్లలో ఖర్చు చేసినట్లు వెల్లడించారు. అంతేకాదు, 2025లో తొలి కేబినెట్ భేటీని ప్రధాని మోదీ రైతులకు అంకితం చేసింది కేంద్రం. ఇక డిఏపీపై అదనపు భారాన్ని కేంద్రమే భరించనుంది. ఇకపై ఒక 50 కిలోల డిఏపీ బస్తా 1350 రూపాయలకే లభ్యం కానుంది. కేంద్రం తాజాగా తీసుకున్న ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా 4 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. అదేవిధంగా Fund for Information and Technology కేంద్రం 800 కోట్ల నిధిని ఏర్పాటు చేసింది. పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద అందించే మొత్తాన్ని 6,000 నుంచి 10,000కు పెంచాలని నిర్ణయించింది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో నిర్వహించిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయాలు తీసుకున్నారు. కేబినెట్ నిర్ణయాలపై హర్షం వ్యక్తం చేస్తూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు ప్రధాని మోదీ. రైతుల సంక్షేమానికి పూర్తిగా కట్టుబడి ఉన్న ప్రభుత్వం తమదేనని, దేశానికి అన్నం పెట్టేందుకు శ్రమించే మన రైతులు గర్వకారణమన్నారు. 2025 మొదటి కేబినెట్ భేటీని రైతుల శ్రేయస్సు కోసం అంకితం చేయడం ఆనందంగా ఉందని మోదీ అన్నారు.